క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, క్రీస్తునామములో వీడియో చూస్తున్న మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, బాప్తిసం తీసుకున్నటువంటి వారికి పరలోకం. బాప్తిసం తీసుకున్న వారు పరలోకానికి వెళతారంటున్నారు. బాప్తిసం తీసుకుంటే పరలోకానికి వెళతామా? ఆలోచించండి. బైబిల్ ఏం చెప్పింది? మారు మనసు పొంది బాప్తిసము తీసుకుంటే పాపాలు కడుగుబడతాయని చెప్పింది. విశ్వాసులు ఏమనుకున్నారు? బాప్తిసం తీసుకుంటే పరలోకానికి వెళతారనుకుంటున్నారు. బోధించేవారు ఏం చెప్తున్నారు? బాప్తిసం తీసుకుంటే పరలోకానికి వెళతారని చెబుతున్నారు. బోధించేవారు చెబుతున్నారు కనుక విశ్వాసులు ఆ నమ్మకముతో ఉన్నారు. ఏమని? బాప్తిసము తీసుకుంటే పరలోకానికి వెళతారన్న నమ్మకములో ఉన్నారు. బైబిల్ చెప్పిన మాట ఏంటి? బాప్తిసము తీసుకుంటే పాపాలు కడుగుబడతాయని చెప్పింది. మరలా పరిశుద్ధులుగా ఎంచబడతారని చెప్పింది. బాప్తిసము తీసుకుని లోకములో కలిసిపోయి లోకానుసారంగా బ్రతుకుతూ ఉంటే పరలోకానికి వెళ్ళము. బాప్తిసము తీసుకుంటే పాపాలు కడుగుబడతాయి, పరిశుద్ధులుగా ఎంచబడతాం. బాప్తిసము తర్వాత ఎన్నో నీతి కార్యములు చేయవలసి ఉన్నవి. అలాగైతే వెళతాం పరలోకానికి. బైబిల్లో ఒక మాట రాయబడింది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లేమంతులోను నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనక వారికి సహాయం చేయము.
సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నవి. క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని వల్ల ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనాన్ని చదివినటువంటి వాక్యమును మనం ఆలోచిస్తే, బాప్తిసం పాపాలు కడుగుబడతాయని చెప్పింది, బాప్తిసము ద్వారా పరిశుద్ధులుగా ఎంచబడతాయని చెప్పింది. కానీ బాప్తిసము తర్వాత మహాలోకానికి వెళ్ళాలి అంటే, పరలోకానికి వెళ్ళాలి అంటే, భూమి మీద బ్రతుకుతున్న ఈ జీవిత కాలంలో మనం చేస్తున్న అన్నిటినీ దేవుడు రాసుకుంటున్నాడు. రాసుకుంటున్నప్పుడు ఆయన దగ్గర ఉన్నటువంటి జీవ గ్రంథములో మన పేర్లు రాయబడాలి అంటే, రాయబడి ఉండాలి అంటే మనం ఏం చేయాలో కూడా ఈ వాక్యంలో మనకు అర్థమైంది. ప్రేమైన వర్లరా, మనకు అర్థమైన విషయం అంటే సువార్త పనిలో ఉండాలి, దేవుని పనిలో ఉండాలి, దేవుని ఆలోచన నెరవేర్చే విధానంగా బ్రతకాలి. చేస్తూ దేవుని సేవ చేస్తున్న, దేవుని పని కొరకు సహాయం చేస్తే జీవగ్రంథములో మన పేర్లు రాయబడతాయి. జీవగ్రంథమందు మన పేర్లు రాయబడితే ఒకరోజు మనం ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాం. వెళ్ళినప్పుడు ఆయన దగ్గరకు మనం వెళ్ళినప్పుడు ఆత్మ ఆయన దగ్గర ఉన్నటువంటి జీవగ్రంథాన్ని తెరిచి చదువుతున్నాడు. ఆ తెరిచి చదువుతున్న ఆ గ్రంథములో మన పేర్లు ఉంటే దేవుడు ఇవ్వాలనుకున్న లోకం మనకి ఇస్తాడు. తన జీవగ్రంథమందు మన పేర్లు రాయబడకపోతే దేవుడు ఇవ్వాలనుకున్న లోకం మనకు ఇవ్వడు. బాప్తిసం తీసుకున్నాం, పాపాలు కడగబడ్డాయి, పరిశుద్ధులుగా ఎంచబడ్డాం, తర్వాత లోకములో కలిసిపోయామన్న సంగతి జీవగ్రంథములో రాయబడకపోతే మనకు అర్థమవుతుంది. జీవగ్రంథములో మన పేర్లు రాయబడకపోతే ఏదో మిస్టేక్ అయిపోయాం, లోకములో కలిసిపోయాం, పాపం చేశాం, దేవునికి దూరం అయిపోయామన్న సంగతి మనకు అర్థమవుతుంది. ప్రియులారా, దేవునికి దగ్గరగా, దేవుడు ప్రేమించే పిల్లలుగా, దేవుడు ఇవ్వాలనుకున్న లోకం దేవుడు ఇవ్వాలి అంటే జీవగ్రంథములో రాయబడాలి. రాయబడాలి అంటే దేవుని పనిలో ఉండాలి, దేవుని పనికి సహకరిస్తూ ఉండాలి.
బాప్తిసము తీసుకోవాలి. బాప్తిసము తర్వాత దేవుని అడుగుజాడీలందు బ్రతుకుతూ, దేవుని పనిలో, దేవుని సేవలో ఉంటూ, దేవుని సేవ కొరకు సహకరిస్తూ బ్రతుకుతూ ఉంటే జీవగ్రంథములో రాసుకుంటున్నాడు. ఆ జీవగ్రంథమందు రాసుకుంటే దేవుడు మనం మరణించిన తర్వాత జీవగ్రంథాన్ని తెరిచి చూసిన మన పేరు ఉంటే దేవుడు ఇవ్వాలనుకున్న లోకం దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. లేకపోతే నిత్యగ్ని దండానికి వెళ్ళిపోతాం. ఆలోచించండి. బాప్తిస్ము తీసుకున్నామా? పాపాలు కడుగబడ్డాం, పరిశుద్ధులుగా ఎంచబడ్డాం, ఇంకా లోకములో కలిసిపోకండి, లోకానుసారంగా బ్రతకకండి. దేవుడు ఇవ్వాలనుకున్న లోకం ఇవ్వాలి అంటే మన పేర్లు జీవగ్రంథములో రాయబడాలి. జీవగ్రంథములో రాయబడేటట్లు మన జీవితం గడపాలని చెబుతూ, బ్రతకాలని చెబుతూ నిత్యాగ్నిగుండాన్ని తప్పించుకోవలసిన వాక్యమే దేవుని పని కొరకు సహకరించటం. మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.